శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మీనరాశి వారికి డిసెంబర్ నెల మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి ఎన్ని గ్రహాలు అనుకూలంగా వచ్చినా రాశి యందు ఉన్నటువంటి శని భగవానుడి వల్ల చాలా అవకాశాలు మీ దగ్గరికి రాకుండా మిస్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక కారణాల వల్ల కొన్ని అవకాశాలు కూడా మీకు మీరే పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా కొద్దిగా శ్రద్ధతో ప్రతి విషయాన్ని కూడా పూర్తిగా గమనించడం మంచిది. అయితే ఈ సమయంలో ఏమవుద్దంటే మీ చుట్టూ ఉన్నవాళ్ళు, మీ బంధువులు, కావలసిన వాళ్ళు మీకు ఏదైనా అవకాశం వచ్చినప్పుడు అది మీ దాకా రాకుండా అడ్డుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని కొద్దిగా జాగ్రత్తగా గమనించడం మంచిది. అలాగే ప్రస్తుతం గురుగ్రహం మీకు ఈ డిసెంబర్ 5 వరకు పంచమ స్థానంలో రాశ్యాధిపతిగా ఉచ్చులో ఉండడం వల్ల కొంతవరకు కొన్ని మంచి అవకాశాలు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాన్ని ఉపయోగించుకోలేకపోతుంటారు. మీకు భగవంతుడు ప్రతిదీ ఏదో ఒక రూపంలో మీకు అవకాశాన్ని ఇస్తూ ఉంటాడు. కానీ శని ప్రభావం వల్ల మీరు దాన్ని అర్థం చేసుకోలేకపోతుంటారు, ఉపయోగించుకోలేకపోతుంటారు. అది కొద్దిగా గమనిస్తే కంప్లీట్గా మీకు ప్రతి సమస్య కూడా సాల్వ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే 5 తర్వాత వచ్చే గురువు చతుర్థంలోకి రావడం జరుగుతూ ఉంది. సో దాని వరకు ఏంటంటే దశమాన్ని వీక్షించడం వల్ల వృత్తిపరంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే కొన్ని విభేదాలు, మదర్తో ఉన్న విభేదాలు కానీ కుటుంబ సభ్యులతో ఉన్న విభేదాలు కానీ కొంతవరకు సాల్వ్ అవుతాయి. ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి లైఫ్, మనశ్శాంతి ఈ సమయంలో మీకు లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా ప్లేస్ చేంజ్కి చేసే ప్రయత్నాలు కూడా కొంతవరకు అనుకూలించే అవకాశం ఉంది. ఇక 9వ స్థానంలో 3 గ్రహాలు, ముఖ్యంగా ధనాధిపతి భాగ్యస్థితి. ఇది ఈ రాశి వారికి చాలా వరకు సమయానికి ధనాన్ని సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. రవితో కలిసి ఉండడం వల్ల ఏంటంటే ప్రభుత్వ పథకాలు అనుకూలంగా ఉంటాయి. తండ్రి గారి సహకారం, పెద్దవారి సహకారం లభిస్తూ ఉంటుంది. అది ఏదో విధంగా ఏదో తిట్టినా, విమర్శించినా, ఇబ్బంది పడినా ఏదో విధంగా మళ్ళీ మీకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అవన్నీ పట్టించుకోకుండా మీరు కేవలం వారి యొక్క సహకారాన్ని పొందడం మంచిది. బట్ అయితే ఈ డిసెంబర్ 7 తర్వాత కుజుడు దశమ స్థానంలోకి మారడం జరుగుతూ ఉంది. సో దాంతో వృత్తిలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, వృత్తిపరంగా ఆదాయం పెరుగుతుంది. మీకు మీరు కూడా సంపాదన పెరిగి చాలా ఉత్సాహంగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. రవి భాగ్యస్థానంలో ఉండడం వలన చాలా వరకు దైవభక్తి పెరుగుతుంది, పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, పెద్దవారి సహకారం లభించి 10వ తారీఖు అంటే 15 డిసెంబర్ తర్వాత రవి కూడా దశమ స్థానంలోకి వస్తాడు. ఇప్పుడు ఎలాగైతే ఈ రెండు మిత్రగ్రహాలు దశమ స్థానంలోకి రావడం, గురు దృష్టి కూడా అక్కడ పడడం, ఇవన్నీ కూడా దశమ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో చాలా కాన్ఫిడెన్స్గా ఉంటారు, పెద్దవారి సహకారం లభిస్తూ ఉంటుంది, వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇవన్నీ అనుకూలంగా రావడం జరుగుతుంది. అయితే ఏదో ఒక వ్యాపారం చేద్దామనే ఆలోచన వస్తూ ఉంటుంది, దానికి అవకాశాలు కూడా వస్తాయి. కానీ దగ్గరగా వచ్చి మిస్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా మనకు మించిన భారం అయితే పెట్టుకోవద్దు. ఏదైతే మన దగ్గర ఉంటుందో దాని వరకే వెళ్ళాలి తప్ప పెద్ద అవకాశం వచ్చిందని తప్ప మళ్ళీ పెద్దగా అప్పుకెళ్ళి మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఉన్నదాన్ని అడ్జస్ట్ అవ్వండి. కొత్తగా వచ్చినటువంటి ఆశలకు మాత్రం ఎట్టి పరిస్థితులు కూడా లొంగవద్దు. బట్ ఏదైనా మిగతా గ్రహాలు పరిశీలించినప్పుడు రాహు 12లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఏదో విధంగా మోసం చేసి వాళ్ళ అవసరాలు తీర్చుకునే జనాలు మీ చుట్టూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు కంప్లీట్గా గమనించండి. అలాగే ఏదో ఒక బలహీనతకి మిమ్మల్ని లోను చేయాలనే ప్రయత్నాలు జరుగుతుంటాయి. అంటే వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏ గోవా వెళ్ళాలనో ఇంకోటి చేద్దామని ఉంటారు. దానికి మిమ్మల్ని ఉపయోగించుకొని మీ ద్వారా వాళ్ళ యొక్క సరదాలు తీర్చుకోవడం, మీరు డబ్బు నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయాన్ని మీరు తొందరగా గమనిస్తే మంచిది. బట్ ఏదైనా ఈ మీనరాశి వారికి అన్ని అవకాశాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా వారికి వారే వచ్చిన అవకాశాలు పోగొట్టుకోవడం జరుగుతూ ఉంది. లేదా మీ చుట్టూ ఉన్నవారు ఆ అవకాశాన్ని మీ దాకా రాకుండా చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి కొద్దిగా అప్రమత్తంగా ఉంటే అసలు ఎవరు మనవాళ్ళు, ఎవరు శత్రువులు, ఎవరు ఏంటన్నది మీకు ఈ సమయంలో అర్థమయ్యే అవకాశం ఉంది. అది అర్థం కానంత వరకు మీ జీవితం ఈ విధంగానే నడిచే అవకాశం ఉంది. ఎప్పుడైతే మీరు రియలైజ్ అవుతారో ఆటోమేటిక్గా మీ యొక్క తిరిగి మళ్ళీ మీ యొక్క సక్సెస్ ప్రారంభమవుతుంది, కొత్త జీవితం ప్రారంభం అవడం జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ విషయాన్ని గమనించండి. అందరినీ నమ్మాలని అందరూ మంచివాళ్ళు అనుకోవడం అనేది కాకుండా ఎవరు మంచి ఎవరు చెడు గమనించడం వల్ల మీ సమస్యలు వాటికవే సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఈ మార్గశిర మాసంలో ధనయోగాలు బాగా పనిచేస్తూ ఉంటాయి. మార్గశిర లక్షవారం అంటే మనకి ఈ మార్గశిర మాసం ఉండగా ఏ లక్షవారం అయినా పర్వాలేదు. ఆ లక్షవారం రోజు గోమతి చక్రాలని మార్కెట్లో లభిస్తూ ఉంటాయి. అవి సముద్రంలో దొరికే వస్తువు. ఒక 11 గోమతి చక్రాలు తీసుకొని అవి ఆ లక్షవారం రోజు లక్ష్మీ అమ్మవారి ఆలయంలో పూజ చేయడం కానీ, మీరుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టి పూజ చేసి 11 కూడా ఒక పసుపు రంగు వస్త్రంలో ఒక మూటలా కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోవడం వల్ల కంప్లీట్గా ధన సంపద పెరుగుతూ ఉంటుంది. అంటే ఆ గోమతి చక్రం మీదే రౌండ్ తిరిగినట్టు కనబడుతూ ఉంటుంది. అలాగ నెమ్మది నెమ్మదిగా ఆ ఇంప్రూవ్మెంట్ మీకు కనబడుతూ ఉంటుంది. ఇది 11 గోమతి చక్రాలు మీ యొక్క క్యాష్ బాక్స్లో కానీ బీరువాలో కానీ ఈ మార్గశిర మాసంలో వచ్చే లక్షవారం రోజు పెట్టుకోవడం వల్ల ధన సంపద పెరిగే అవకాశం ఉంటుంది. సో అలాగే ఇవి దొరకలేదు, లక్ష్మీ గవ్వలు అని చాలా తెలుపు రంగుతో ఉంటాయి. ఒక 11 గవ్వలు సేకరించి అవి కూడా అమ్మవారికి, అంటే పూజా మందిరంలో పెట్టుకున్నా పర్లేదు, అది పూజలో పెట్టినా పర్లేదు, కానీ ఈ 11 లక్ష్మీ గవ్వలు కూడా మీ పూజా మందిరంలో ఒక డబ్బాలో, ఒక ప్లాస్టిక్ డబ్బాలో ఈ 11 పెట్టడం వల్ల కంప్లీట్గా మీకు ధన సంపద పెరిగే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు అంటే చాలామందికి ఈ విషయం తెలిసే ఉంటుంది, కొంతమందికి ఇది ఆచారం కూడా ఉంటుంది, కొంతమంది వ్యతిరేకించవచ్చు. ఏదైనా మీ పూజా మందిరంలో ఈ అమ్మవారి ఫోటో, లక్ష్మీ అమ్మవారు, దుర్గా అమ్మవారు అది ఉన్నప్పుడు కంప్లీట్గా అక్కడ ఒక అద్దాన్ని, చిన్న సైజు అద్దాన్ని కూడా మీ పూజా మందిరంలో పెట్టడం వల్ల, అంటే అద్దం కూడా లక్ష్మీదేవితో సమానం, కానీ ఏదో ఒక నమ్మకం మీ ఆ పూజా మందిరంలో లక్ష్మీదేవి కానీ ఆ పూజా మందిరంలో ఒక చిన్నపాటి అద్దాన్ని, అంటే ఏమాత్రం పగిలిపోవడం కానీ ఏమాత్రం ఉండదు, ఎప్పుడు కూడా చాలా మెరుపుగా ఉండాలి, మట్టి పట్టినట్టు ధూళి పట్టి ఉండకూడదు. అటువంటి అద్దాన్ని మీరు పూజా మందిరంలో పెట్టడం వల్ల కూడా మీకు లక్ష్మీ యోగం పట్టే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ ఇంకో మంచి నియమం ఏంటంటే, మీది వ్యాపార సంస్థ అయినా మీ యొక్క గృహమైనా ప్రతి అద్దం కూడా, అంటే ముఖం చూసుకునే అద్దం, అలాగే అలంకరణగా పెట్టినటువంటి అద్దాలు కూడా ఎప్పుడూ నీట్గా ఉండాలన్నమాట. చిన్న మరక కూడా లేకుండా చక్కగా వాటిని పాలిష్ చేసినటువంటి తలతల మెరుస్తూ ఉంటే మీ ఇంట్లో కూడా ఆ లక్ష్మీ యోగం ఆ విధంగా వచ్చే అవకాశం ఉంది. ఈ కొద్దిపాటి పరిహారాన్ని మీరు నేను చిన్న చిన్న రెమెడీలే చేసి చూడండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ధనానికి లోటు లేకుండా చాలా ఇంప్రూవ్మెంట్ కలిగే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఇంకొక రెమెడీ చెప్తాను. అది కొంతమందికి ఇబ్బంది కలిగిస్తే కలిగించవచ్చు, కానీ ఇప్పుడు గతంలో అయితే మనకి టాయిలెట్ కొంత దూరంగా ఉండి ఇప్పుడు అంతా అటాచ్డ్ బాత్రూంలో టాయిలెట్లు కాబట్టి మీ టాయిలెట్ ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. అంటే మీ బెడ్రూమ్ కన్నా చాలా నీట్గా ఉండాలి. ఏదో ఒక పరిమళం ఆ బెడ్రూమ్లో ఉండడం, తలుపు తీయగానే చాలా ప్రశాంతంగా ఉండేలా ఉండాలి. కొంతమంది ఏదో బాత్రూమ్ చాలా డర్టీగా మెయింటైన్ చేస్తారు, అది తలుపు తీస్తేనే చాలా అసహ్యంగా ఉంటుంది. అటువంటి వారి ఇంట్లో కంపల్సరీగా దరిద్రం తాండవిస్తూ ఉంటుంది. మీరు ఎంత నీట్గా మీ టాయిలెట్ను ఉంచుకుంటే ఒక విధంగా చాలా స్పెషల్గా ఉండాలి, అప్పుడు మీకు కూడా లోటు లేకుండా ఉంటుంది, మీకు కూడా మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ఇది పాటించి చూడండి. ఏదైనా ధన సంపదకి మార్గశిర మాసం అనేది చాలా మంచిది కాబట్టి ఐశ్వర్యాన్ని పొందాలని అనుకున్న వాళ్ళు ఈ గృహాన్ని నేను చెప్పిన రెమెడీని చక్కగా నీట్గా చేసుకుంటే కంపల్సరీగా ఐశ్వర్యానికి మీ కుటుంబంలో నిరుద్యోగ సమస్య అని ఉండదు. ప్రతి వాడు కూడా ధనం సంపాదించాలని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఈ విధంగా దట్టిగా ఉండడం వలన ఇంట్లో పిల్లలు కూడా సంపాదించకుండా ఏదో పెద్దవాళ్ళు సంపాదిస్తే తినటం ఇలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి. స్వస్తి.